హలో అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో కొత్తగా ఈ సంవత్సరం ఆవకాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలో పక్కా కొలతలో చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా ఒక్కసారి ఈ ప్రాసెస్లో మీరు చేసినట్టయితే సంవత్సరం అంతా మంచిగా నిలువ ఉంటుందండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. ఈ మామిడికాయ పచ్చడిని పక్కా కొలతలతో ఎలా చేయాలో చూసేద్దామండి. ముందుగా మామిడికాయల్ని తీసుకొని శుభ్రంగా కడిగి వాటిని కట్ చేసుకొని ఒక పొడి క్లాత్ మీద ముక్కల్ని ఆరబెట్టుకోవాలండి. ఇలా ఆరబెట్టుకుంటే దాని మీద ఉన్న తడి చెమ్మ ఏదైనా ఉన్నా కానీ ముక్క మంచిగా క్లీన్ అయ్యి ఆరిపోతాయి. ఇప్పుడు ఒక బొచ్చలో తీసుకొని అందులో పల్లీల నూనె అది కొంచెం యాడ్ చేసుకోవాలండి. పక్కా కొలతలతో చెప్పాలి అంటే పావు గ్లాసులో సగం తీసుకోవాలండి పల్లీల నూనె. ముందుగా ఎక్కువ వేసేయకూడదు, కొంచెమే వేసి మంచిగా కలుపుకోవాలి. మనం వేసుకున్న పావంతు ఆయిల్ అయినా ముక్కకి బాగా పట్టించాలండి ఆయిల్. ఇలా ముక్కలకి ఆయిల్ పట్టిన తర్వాత కరెక్ట్గా పావు కేజీ డబ్బా తీసుకొని అందులో సగం ఉప్పు వేసుకోవాలండి. ఇలా సగం ఉప్పు వేసాక మంచిగా కలుపుకోవాలి. ఈ ఉప్పు కూడా ముక్కలకి మంచిగా పట్టి ఉప్పు అనేది కొంచెం కరిగిపోతూ ఉంటుంది. ఇలా అంతా కలిసేటట్టు కలిపాక మళ్ళీ కొంచెం ఉప్పు వేసుకొని అంతా కలుపుతూ ఉండాలి. ఇలా ముక్కలకి నూనె ఉప్పు మంచిగా పట్టిన తర్వాత ఇందులో జీలకర్ర పొడి అండి, నా దగ్గర క్లిప్ కొంచెం మిస్ అయ్యింది, మనం టీ గ్లాస్తో కొంచెం వేసుకోవాలి. తరువాత మెంతిపిండి వేసుకోవాలండి, ఒక పావు వంతులో సగం వేసుకోవాలి. తర్వాత ఆవపిండి మాత్రం పావు వంతు కంపల్సరీ పడుతుంది, పావు వంతు ఆవపిండి వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత వీటిని మంచిగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. చాలాసేపు మంచిగా కలపాలండి. మెయిన్ ఈ మసాలాలు అన్నీ వేసిన తర్వాత కలపడంలోనే ఉంటుంది సగం ప్రాసెస్, కాబట్టి వీటిని మంచిగా కలిసేటట్టు ముక్కకి బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, 3 నిమిషాలు కంటిన్యూస్గా కలిపిన తర్వాత ఇందులో వెల్లుల్లి వేసుకోవాలి. అది కూడా మిక్సీలో పట్టిన వెల్లుల్లి కాదండి, ఇది రోకలిలో దంచి, ఈ రోకలిలో దంచిన వెల్లుల్లి అండి. ఇలా వేస్తేనే ఆవకాయకి సంవత్సరమైన నిలువ ఉంటుంది, టేస్ట్ అనేది బాగుంటుంది. అందుకే అన్ని మసాలాలు మిక్సీలో వేసిన ఈ వెల్లుల్లిని మాత్రం రోకలిలో దంచి కరెక్ట్గా అర కేజీ కంటే కొంచెం తక్కువ పడుతుందండి. ఇలా అంతా ఒకసారి వేసుకొని వెల్లుల్లిని ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఈ పచ్చడిలో మసాలాలని ఎంత ఎక్కువగా కలిపితే అంత టేస్ట్ ఉంటుందండి, అంత నిలువ ఉంటుంది. ఇప్పుడు కొంచెం కారం తీసుకోవాలండి. కరెక్ట్గా చెప్పాలంటే పావు కేజీ కన్నా కొంచెం ఎక్కువే పడుతుందండి కారము. ఈ ఆవకాయ పచ్చడిలో కారం అనేది అందరికంటే ఎక్కువ తీసుకోవాలి అండి, అన్ని మసాలాల కంటే. ఎందుకంటే కారం ఎక్కువ వేస్తేనే పచ్చడి ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. చాలామంది కారం తక్కువ వేస్తారు, కారం ఎక్కువ వేయాలండి ఎప్పుడైనా. ఇవి తేజకాయలు కాదండి, నార్మల్గా మనం కారానికి పట్టించే మిరపకాయలు ఉంటాయిగా, వాటిని పట్టించి ఇందులో వేస్తున్నారు. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, అస్సలు కారంగా ఉండదు. చూడండి ఫ్రెండ్స్, ఇలా కారం వేశాక మంచిగా కలుపుకున్న తర్వాత ఇక్కడ కొంచెం కారం తక్కువైంది. మీరు కూడా కొంచెం తక్కువైతే ఇలా టీ గ్లాస్తో 2 గ్లాసులు కారం తీసుకోండి. ఇక్కడ కొంచెం ఉప్పు కూడా కొంచెం తక్కువైందండి, ఎందుకంటే ఫస్టే మనం చూసి వేసుకోవాలి కదా, అందుకోసమే కొంచెం ఉప్పు తక్కువైందని ఒక టీ గ్లాస్ అంతా ఉప్పు, 2 టీ గ్లాసులంతా కారం వేసుకొని అంతా కలిసేటట్టుగా మంచిగా కలుపుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, అంతా కలిసేటట్టుగా 5 నిమిషాలు కంటిన్యూస్గా కలిపిన తర్వాత వీటిని అంటే ఈ ఆవకాయని చూడండి, ఒక మనం ఎందులో అయితే నిల్వ చేయాలనుకుంటున్నామో అందులో ముందుగా ఒక బకెట్ తీసుకొని అందులో ఒక ముక్క ఆవకాయ పచ్చడి వేసి అందులో కొంచెం వెల్లుల్లి, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం మెంతిపిండి, కొంచెం ఆవపిండి తీసుకొని అంతా కలిసేటట్టుగా కలిపి ఇప్పుడు మనం ముందుగా తయారు చేసుకున్న ఈ ఆవకాయ పచ్చడిని అంతా ఈ బకెట్లో వేసుకోవాలండి. ఫ్రెండ్స్, మీకు ఇక్కడ ఒక విషయం చెప్పాలి.
ఆవకాయ పెట్టుకున్నాం కదా, ఈ ఆవకాయని ఈ బకెట్లో నిల్వ చేసిన తర్వాత కరెక్ట్ 2 రోజుల తర్వాత దీన్ని ఒక గిన్నెలో తీసి, అంటే పెద్ద బొచ్చెలో తీసి, ఒక పల్లీల నూనె ప్యాకెట్ని అంతా కలిసేటట్టుగా కలిపిన తర్వాత మళ్ళీ బకెట్లో వేసి నిల్వ చేసుకోవాలండి. నూనె ఇప్పుడే వేయొద్దు, 2 రోజుల తర్వాత వేసుకోవాలి. చాలామంది మసాలాలు పచ్చళ్ళు ఒకేసారి అంతా నూనె అవన్నీ ఒకేసారి కలిపి పెట్టేస్తారండి. అలా పెట్టకూడదు. కంపల్సరీ ఇలా కలిపిన తర్వాత 2 రోజుల తర్వాత నూనె వేసుకొని అంతా కలిసేటట్టు కలిపి నిల్వ పెట్టుకోవాలి అండి. అయితేనే పచ్చడి సూపర్ టేస్టీగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా అంతా వేసుకున్న తర్వాత మంచిగా వీటిని సమానంగా సర్ది పెట్టుకోవాలి. సర్ది పెట్టుకున్న తర్వాత దీని మీద నుండి కొంచెం వెల్లుల్లి, ఇలా మనం ఫస్ట్ వేసినట్టు కొంచెం జీలకర్ర పొడి, కొంచెం ఆ మెంతి పిండి, కొంచెం ఆవపిండి ఇవన్నీ వేసుకొని మూత పెట్టేయాలండి. చూడండి, 2 రోజుల తర్వాత ఆయిల్ వేసి వేడి వేడి అన్నంలో కొంచెం కలుపుకొని తింటుంటే ఆ రుచి చాలా బాగుంటుందండి. మీకు ఒకటి చెప్పాలండి, నా గొంతు సరిగా లేదు కాబట్టి వాయిస్ అంత క్లియర్గా రాలేదు, ఏమనుకోకండి. ఈ వీడియో మీకు నచ్చితే కంపల్సరీ కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ రిలేషన్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి please. Thank you so much అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.